తెలంగాణలో రైతులు ఎదుర్కొంటున్న నీటి ఇబ్బందులకు కేసీఆరే కారణమని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తీవ్ర విమర్శలు చేశారు. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు కాదని, ముమ్మాటికి kcr నిర్వహణ రూపకల్పనలో చేసిన తప్పిదాలే కరువుకు కారణమని తెలిపారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందే kcr కాదా అని ఆయన ప్రశ్నించారు. చివరకు సిపిఐ ఎమ్మెల్యేను సైతం లాక్కున్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ నిర్ణయం జాతీయ నాయకత్వానిదేనని అంటున్న ఎమ్మెల్యే సాంబశివరావుతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు పంట ఎండిపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు రాజకీయ పరిణామాలు చూసుకుంటే ప్రతిపక్షం నుంచి అధికార పార్టీ వైపు వలసలు కొనసాగుతూ ఉన్నాయి. ఇదే అంశాల మీద ప్రస్తుత తాజా రాజకీయ పరిణామాల మీద మనతో మాట్లాడడానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం తెచ్చిన కరువు అటు కాంగ్రెస్ తెచ్చిన కరువు అని బీఆర్ఎస్ kcr అంటుంటే kcr తెచ్చిన కరువు అని కాంగ్రెస్ అంటా ఉన్నారు. ఇలా ఎవరి మాటలు ప్రజలు నమ్మాలి సార్?
కాంగ్రెస్ చెప్పడం కాదు కానీ నేను కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తున్నాను. దీని మూలాలు అప్పుడే పడ్డాయి, kcr గారి టైంలోనే మూలాలు పడ్డాయి. ఇప్పుడు మనకి వీటన్నిటికంటే మించి వర్షాలు వచ్చినప్పుడు బలహీనతలు తెలవదు. ఎప్పుడైతే బలం తగ్గినప్పుడు మనిషిలో బలహీనతలు బయటపడతాయో అట్లా వర్షాలు తగ్గినప్పుడు ప్రకృతిలో ఉన్నటువంటి ప్రకృతి సానుకూలత లేనప్పుడు మన సమాజంలో రాజకీయ పార్టీల్లో ఉన్న బలహీనతలు బయటకు వస్తాయి. ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతూ ఉంది. 2014 నుంచి 18 వరకు కరువు ఉంది. అప్పుడు అనేక మంది చనిపోయారు, అది మర్చిపోయారు అనుకుంటున్నాడు kcr గారు. ఆ తర్వాత కూడా 2017లో తర్వాత మొన్న 2023లో దాదాపు 17 లక్షల ఎకరాలు పంట నష్టం జరిగింది. 2021-22 ప్రాంతంలో కూడా దాదాపు అంతంత అయింది. శ్రీరామ పాదసాగర్ దగ్గర నుంచి అది దానికి దీనికి లింక్ లేదు, అది డైరెక్ట్గా బాబ్లీ కింద ఉండేది. ఆ నీళ్లు రావటం వలన ఇటు ఎల్లంపల్లి మిడ్ మానేరు కొద్దిగా నీళ్లు నిలబడి ఉంది. ఆ కొద్ది నీళ్లు చాలకపోవటం వలన దాన్ని కూడా ఒక సిస్టమ్ లేకపోబట్టి ముందు ఎప్పుడు పంటకి అది వదిలేసుకోవడం జరుగుతుంది. అందువలన ఇది అన్నిటికీ కారణం గత ప్రభుత్వం. సరే పోనీ నష్టపరిహారం ఏమన్నా ఇచ్చారా? కేంద్రం నుంచి వచ్చిన నష్టపరిహారం 15th finance వాళ్ళు ఇచ్చే నష్టపరిహారానికి నువ్వు మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాల్సి వచ్చిందనే పేరుతో నువ్వు మ్యాచింగ్ ఫండ్ ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాడుకోలేదు. ఆ విధంగా రైతులకు నష్టం జరిగింది. ఇవన్నీ kcr గారి ప్రభుత్వం చేసిన తప్పులు. ఈ తప్పులు అర్థం కాకుండా ఇప్పుడు నేను ఏది గడ్డి పరకలు పట్టుకుంటా దాన్ని ఆయుధాల కింద మలుచుకుంటా అంటే రాజకీయం చేస్తారని చెప్పకే చెప్తున్నారు.
సార్ ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు జోరు అందుకున్నాయి.
ఇది కరెక్ట్ కాదు.
మొన్న దానం నాగేందర్ కావచ్చు, ఇప్పుడు కడియం శ్రీహరి కూడా పార్టీలో మారారు. అయితే దీన్ని ఎట్లా చూస్తారు సార్ పార్టీ ఫిరాయింపులు ఓవరాల్గా?
పార్టీ ఫిరాయింపులు అనేది అది మేము అస్సలు ఎంకరేజ్ చేయం. అది దుర్మార్గం. అది ఏ పార్టీ నుంచి ఏ పార్టీ అయినా సరే. మళ్ళా ఇక్కడ మరలా లోపలికి వెళితే మళ్ళీ ఇక్కడ కూడా నేరస్తుడు ఎవరై అంటే kcr. పెద్ద ముద్దా ఎవరంటే kcr. కేకేని ఏదో పేరు చెప్పి లాక్కుంది నువ్వే కదా, కడియం శ్రీహరిని లాక్కుంది నువ్వే కదా, దానం నాగేంద్రని లాక్కుంది నువ్వే కదా. మొత్తం నీకు మెజార్టీ ఉన్నప్పుడు కూడా 80 పైన గెలిచావు, గెలిచినప్పుడు కూడా మొత్తాన్ని లాక్కుంది నువ్వే కదా. ఆఖరికి మా సిపిఐ పార్టీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యేని కూడా నువ్వే లాక్కున్నావు కదా. అన్ని పాపాలన్నీ ఇప్పుడు నీకు శాపాలే చుట్టుకుంటున్నాయి. ఏమైనా అట్లని చెప్పి మేమేమి దాన్ని సపోర్ట్ చేయం. ఇవన్నీ kcr చేసిన పాపాలు శాపాలుగా మారే అది చివరికి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పద్ధతుల్లో దీన్ని ఆసరాగా తీసుకుని నువ్వు చేస్తే కరెక్ట్, మేము చేస్తే తప్ప అని దీన్ని అడ్డం పెట్టుకుని దాన్ని మేము పూర్తిగా తిరస్కరిస్తున్నాం.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తారా? అసలు పోటీ ఉంటుందా లేదా సార్? లేదంటే కాంగ్రెస్కు బేషరతుగా మద్దతు ఇస్తారా?
పోటీకి సంబంధించి మేము సీరియస్గానే ఆలోచన చేస్తున్నాం. అది ఏం చేయాలి అనేది ఏంటంటే వాళ్ళ ఎన్నికల వ్యవస్థ అలా అయిపోయింది. డబ్బుతో చుట్టూ తిరుగుతుంది. మాకేం ఓట్లు లేక కాదు. మినిమం కొన్ని నియోజకవర్గాల్లో 1.5 లక్ష ఓట్లు పార్లమెంట్లో ఉన్నాయి. మాకు చాలు పోటీ చేయడానికి. అవి ప్రతి చాలా మంది నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే మేము ఎందుకు ఆలోచన చేస్తున్నాం అంటే పోటీ చేస్తే ఇటు ఏమైనా ఇబ్బంది అయిద్దా, ఇవాళ బీజేపీ అనే ప్రమాదకరమైనటువంటి పార్టీ రాకుండా ఉండాలి. మరోవైపు మేము పోటీ చేయాలి. పోటీ చేయాలంటే ఒకవేళ ఇండిపెండెంట్ చేయాలంటే ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఇవన్నీ ఆలోచన జరుగుతున్నాయి. అందుకని దీన్ని ఫైనల్గా కేంద్ర పార్టీకి అప్పచెప్పాం. కేంద్ర పార్టీ ఏ నిర్ణయం చేస్తే దానికి మేము కట్టుబడి.
ఇది ఓవరాల్గా కూనంనేని సాంబశివరావు గారు చెప్తున్నారు. కరువుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇది kcr తెచ్చినటువంటి కరువే. అటు నీళ్లు లేకపోవడం, అంతేకాకుండా కృష్ణాలో అలాగే గోదావరి నదుల్లో నీరు లేకపోవడానికి కారణం కేసీఆరే అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది కేసీఆరే, దాని తర్వాత దాని ప్రభావం అనుభవిస్తుంది కూడా kcr అంటూ కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. కెమెరా పర్సన్ జానకి రెడ్డితో రాజు, Swatantra TV, హైదరాబాద్.